రిజర్వేషన్లు రద్దు చేస్తామని అమిత్ షా చెప్పారు. బీజేపీకి ఎందుకు ఓటేయాలని మంత్రి కొండా సురేఖ ప్రశ్నించారు. రాముని పక్కన సీత లేదు, మోడీ బ్రహ్మచారి కాబట్టి అయోధ్యలో బాలరాముని విగ్రహం పెట్టారని విమర్శించారు. ఆగస్టు పదిహేనున స్పీకర్ ఫార్మాట్లో హరీష్ రావు రాజీనామా తీసుకుని రావాలన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకుండా బీజేపీ ఓటు బ్యాంకు పెంచడానికి బీఆర్ఎస్ నాయకులను కేసీఆర్ బీజేపీలోకి పంపుతున్నారని విమర్శించారు. బీజేపీ గెలిస్తే కవితను బయటకు తీసుకురావాలని కేసీఆర్ చూస్తున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని ఆమె తెలిపారు. సిద్దిపేట పట్టణంలోని బీజేఆర్ చౌరస్తా నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. మంత్రి కొండ సురేఖ, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, కాంగ్రెస్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు తుమ్ముకుంట నర్సారెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, చెరుకు శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. హరీష్ రావు స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా చేయకుండా అమరవీరుల స్థూపంను అవమానించారని కాంగ్రెస్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు విమర్శించారు. హరీష్ రావును నిద్రపోనివ్వను, తాను నిద్రపోను, ఆయన ఎక్కడి నుంచి వచ్చారో ఆ స్థాయికి పంపిస్తానన్నారు మైనంపల్లి. కాంగ్రెస్ పార్టీ బీసీ బిడ్డకు అవకాశం కల్పించిందని నీలం మధు తెలిపారు. సిద్దిపేట హరీష్ రావు గడ్డలో కాంగ్రెస్ జెండా ఎగరటం ఖాయమని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
చాలా ఆశ్చర్యపోయాను. ఇంత పెద్ద ఎత్తున మరి జన సమీకరణ కానీ ఈరోజు బైక్ ర్యాలీ కానీ జరుగుతుందని నేను ఊహించలేదు. ఇక నాకు ఈరోజు నేను డిసైడ్ అయిపోయినా నీలం మధు గెలుపు ఖాయమని చెప్పి ఈ గడ్డ మీద నుంచి హరీష్ రావు అడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరబోతోంది అని చెప్పి ఈ నమ్మకాన్ని నేను ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. అయ్యా, మీరొక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎటువంటి భాష మాట్లాడిండు, ఏ విధంగా ప్రతిపక్షాలను అవమానపరిచిండు, ఏ విధంగా తీసి పారేసిండు, మీరు మర్చిపోయారా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈ భాషను అలవాటు చేసిందే కేసీఆర్. కేసీఆర్ వల్లనే ఈరోజు రాజకీయ నాయకులు ఇటువంటి భాష మాట్లాడాల్సిన దురదృష్టకర పరిస్థితి వస్తా ఉందని తెలియజేస్తా ఉన్నాను. కాబట్టే ఈరోజు కేసీఆర్ మాట్లాడిన ప్రతి మాటకు కూడా మీ భాషలోనే ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ మాలాంటి నాయకులం కానీ సమాధానం చెప్తున్నామనే విషయాన్ని సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాను. ఇకపోతే బీజేపీకి ఓటు ఎందుకు వేయాలి, రిజర్వేషన్లను రద్దు చేస్తా అని ఆయన వేదిక మీద నుంచి చెప్పిండు. మన పిల్లలకు చదువులకు అవకాశం ఉండదు, ఉద్యోగాలకు అవకాశం ఉండదు. రాజ్యాంగాన్ని చేతులకు తీసుకొని రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లనే రద్దు చేస్తామనేటువంటి బీజేపీ ప్రభుత్వానికి మనం ఎందుకు ఓటేయాలి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
రేవంత్ రెడ్డి మాటిస్తే మాట తప్పడు, ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు రైతులకు ఏదైతే రుణమాఫీ అన్నదో నూటికి నూరు పాలు చేస్తాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మీరు మామ ఇద్దరు రాజీనామా చేయండి, నేను రేవంత్ అన్న పోటీ చేస్తాం, గెలుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. డబ్బులు బాగా సంపాదించిన బిడ్డ, మళ్ళా ఐదేళ్ల వరకు ఖర్చు పెట్టిస్తూనే ఉంటాం. మళ్ళా మొదటి ఏడికెళ్ళి ప్రారంభమైనవో ఆడికి తెచ్చే వరకు మిమ్మల్ని నిద్రపోనీయ మీ కుటుంబాన్ని అని చెప్పి కూడా వీడికెళ్ళి హెచ్చరిస్తా ఉన్నా. ఒకటి గమనించాల, మాటలు మస్తు మాట్లాడొచ్చు, మేము మాటల మనుషులము కాదు, చేతల్లో చూయిస్తామని చెప్పి కూడా మా తడాకా చూయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదైతే ఇవాళ హరీష్ రావు అమరవీర స్తూపం దగ్గరికి వెళ్ళి రాజీనామా పత్రం ఇచ్చిండో, అమరవీర స్తూపానికి మద్దతు ఇచ్చిన ఘనత ఈ హరీష్ రావు దక్కింది. ఏదైనా స్పీకర్ ప్రొఫార్మాలో స్పీకర్ కి ఇవాళ రాజీనామా. ఈ డ్రామాలు చాలు.